కృప చూపే క్రీస్తు సువార్త, దయచూపే దేవుని వార్త. కృప చూపే క్రీస్తు సువార్త, దయచూపే దేవుని వార్త. రక్షించే రారాజు వార్త, క్షమించే పరిశుద్ధ వార్త. రక్షించే రారాజు వార్త, క్షమించే పరిశుద్ధ వార్త. కృపావార్త, కృపావార్త, కృపావార్త.
కృపావార్త అనే ఈ కార్యక్రమానికి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన స్వాగతమును తెలియజేస్తున్నాను. మీరందరూ ప్రతిదినము బోధింపబడుతున్నటువంటి దైవవాక్య సందేశములను జాగ్రత్తగా వింటూ నేర్చుకుంటూ మీ యొక్క ఆత్మీయ జీవితములను చక్కదిద్దుకుంటున్నారని నేను భావిస్తున్నాను. ఈరోజు కూడా మన తండ్రి అయినటువంటి పరలోకపు దేవుని మహాకృప చేత ఆయన గ్రంథంలోని పరిశుద్ధమైనటువంటి వాక్యములను అతి జాగ్రత్తతో పరిశీలించి మనం నేర్చుకుందాం. యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఈ భూమి మీద ఉన్నప్పుడు పలికినటువంటి మాటలు చాలా అద్భుతమైనవి. ఆయన మాటలను ఒక్కొక్కటిగా ఆలోచిస్తూ సంవత్సరాలు సంవత్సరాలు ఆయన మాటలను పరిశోధిస్తూ ఆ మాటలలో దాగి ఉన్నటువంటి నిగూఢమైనటువంటి సత్యములను తెలుసుకొనుట మనిషికి ఎంతో ఆశీర్వాదకరం. ఎందుకంటే మనిషి తన ఆత్మను రక్షించుకునేటువంటి అవకాశం ఆ పరిశోధనలో ఉంది. లేఖనములు యేసుక్రీస్తు ప్రభువును గూర్చి వివరించుచున్నప్పుడు ఆ లేఖనములను పరిశోధించి ప్రభువులో ఉన్న నిత్యజీవమును కనుగొనుట ఎంతో గొప్పదైనటువంటి దీవెన. కనుక అటువంటి ప్రయత్నంలో ఈరోజు కూడా ఒక చక్కని సంగతిని మనం ఆలోచిద్దాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మాటలలో ఈరోజు చక్కని పాఠ్యాంశాన్ని మనం తెలుసుకుందాం. ప్రభు తన శిష్యులను ఏర్పాటు చేసుకుంటూ దేవుని రాజ్యమును గూర్చి సర్వలోకమునకు ప్రకటించు నిమిత్తం ముందుగా యూదులకు, ఇశ్రాయేలీలకు, ఆ తరువాత సర్వలోకమునకు devuni vakyamu, దేవుని యొక్క సువార్తను ప్రకటింపచేయు నిమిత్తము ఆయన శిష్యులను ఏర్పాటు చేసుకున్నారు. ఈ శిష్యులను ఏర్పాటు చేసుకోవటంలో ప్రభువారు కొంతమందిని గూర్చి కొన్ని వాక్యములను పలికారు. ముఖ్యంగా సముద్రపు దరినున్నటువంటి పేతురు, అంద్రేయ, యాకోబు, యోహాను వీరు జాలరి వృత్తిని కలిగినవారు. జాలరులుగా ఉన్న వీరిని ప్రభువు తన సేవార్థమై పిలుస్తూ మిమ్మును మనుష్యులను పట్టు జాలరులుగా చేతునని సెలవిస్తున్నారు. మనుష్యులను పట్టే జాలరులు. ఇప్పటికే మీలో చాలామందికి ఈ మాట సుపరిచితం. ప్రభువు తన శిష్యులలో కొందరిని మనుష్యులను పట్టు జాలరులుగా పిలిచినట్టుగా వ్రాయబడినటువంటి సంగతి మీ అందరికీ సుపరిచితం. ఈ విషయాన్ని ఈరోజు మరింత అధ్యయనం చేద్దాం. యేసుక్రీస్తు ప్రభువు పేతురును, అంద్రేయను, యాకోబును, యోహానును మిమ్మును మనుష్యులను పట్టు జాలరులుగా చేస్తాను రండి అని పిలవటంలో, ఆ యొక్క వాక్యమును ఆయన ప్రయోగించటంలో ఉన్నతమైనటువంటి ఉద్దేశ్యాలను మనం గ్రహించగలగాలి. ఈ వాక్యమును వారికి ప్రయోగించటంలో ప్రభు యొక్క ఆంతర్యం ఏంటి? అప్పటి వరకు వారు చేపలను పట్టే జాలరులుగా ఉన్నారు. అప్పటి వరకు వారు ఎలా ఉన్నారు? ఏ వృత్తిలో ఉన్నారు? చేపలను పట్టే జాలరి వృత్తిలో ఉన్నారు. జాలరులుగా ఉన్నటువంటి వారికి ప్రభు సేవలో వారు ఎందు నిమిత్తము వస్తున్నారో వారికి తెలియచేయాలి. అలాగే వారికి చాలా సులువుగా అర్థం కావాలి. ప్రభువు మమ్మును ఎందుకు పిలుస్తున్నారు? మేము ప్రభువును వెంబడించటానికి కారణమేమిటి? ఈ విషయాన్ని వారు అత్యంత సులభంగా అర్థం చేసుకున్న నిమిత్తం ప్రభువు వారు వెంటనే పలికినటువంటి మాట ఏమిటంటే, మిమ్మును మనుష్యులను పట్టు జాలరులుగా చేస్తాను. ఈ విషయాన్ని, ఈ వాక్య భాగాన్ని ఇప్పుడు పరిశుద్ధ గ్రంథంలో మనం చూద్దాం. ఆ వాక్య భాగాన్ని మనం అధ్యయనం చేద్దాం. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యం నుండి చూడండి. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యం నుండి.
యేసు గలిలయ సముద్ర తీరమున నడుచుచుండగా పేతురనబడిన సీమోను అతని సహోదరుడైన అంద్రెయ అను ఇద్దరు సహోదరులు సముద్రములో వలవేయుట చూచెను. వారు జాలరులు. ఆయన, నా వెంబడి రండి, నేను మిమ్మును మనుష్యులను పట్టు జాలరులనుగా చేతునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. యేసుక్రీస్తు ప్రభువు గలిలయ సముద్ర తీరమున నడుచుచుండగా పేతురును అతని సహోదరుడైనటువంటి అంద్రెయను చూచారు. వారు చేపలు పట్టటానికి వలలు విసురుతున్నారు. వారు జాలరులు. వారిని చూచినటువంటి యేసు ప్రభువు, నా వెంబడి రండి, నన్ను వెంబడించండి, నాకు శిష్యులవ్వండి, నేను మిమ్మును చేపలను పట్టే జాలరులుగా ఉంచను, మనుష్యులను పట్టే జాలరులుగా చేస్తాను, మనుష్యులను పట్టే జాలరులుగా చేస్తాను. ఈ మాట వినగానే వారికి చాలా ఆశ్చర్యం కలిగింది. మేము ఈ వృత్తిలో ఉంటే మేము చనిపోయేంత వరకు చేపలను మాత్రమే పడతాం, ఎందుకంటే మేము జాలరులం. కానీ ఈయన ఇప్పటి వరకు ఏ మనిషి ప్రయోగించినటువంటి ఒక వాక్యాన్ని ప్రయోగించారు. అదేంటంటే మనుష్యులను పట్టే జాలరులు, మనుష్యులను పట్టే జాలరులు. ఇలాంటి జాలరులు ప్రపంచంలో ఎవరైనా ఉంటారా? చేపలను పట్టే జాలరులు ఉంటారు, మనుషులను పట్టే జాలరులుంటారా? వెంటనే వారిలో ఆలోచన ప్రారంభమైంది. వెంటనే వారు యేసుక్రీస్తు ప్రభువును వెంబడించినట్టుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, ప్రభువారు మిమ్మును మనుష్యులను పట్టే జాలరులుగా చేస్తాను, నన్ను వెంబడించండి అని ఎందుకు తెలియజేశారు? ఆయన పలికినటువంటి ఆ మాటలలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి? ఒక్కసారి మనం దేవుని కృపను బట్టి పరిశోధిద్దాం. ఆ వాక్యములను చక్కగా మనం అర్థం చేసుకుందాం. ముందుగా చేపలను పట్టే జాలరి యొద్దకు వెళితే జాలరి యొక్క జీవితాన్ని ఒక్కసారి మనం గమనించగలిగితే, ఒక జాలరిగా ఒక వ్యక్తి మారాలంటే ముందుగా నైపుణ్యత కావాలి. ఎవరు పడితే వారు జాలరులుగా మారలేరంటే. విస్తారమైనటువంటి జలరాశులు, సముద్రాలు, ఆ జలరాశులలో నుండి చిన్న చిన్న చేపలు సముద్రపు ఉపరితలంతో పోల్చినప్పుడు, సముద్రపు నీటితో పోల్చినప్పుడు చేప ఎంత చిన్నది చెప్పండి. ఆ చిన్న చేపను పట్టుకోవాలి అంటే దీనికి ఏం కావాలి? నైపుణ్యత కావాలి.
ఎవరైతే చిన్నప్పటి నుండి సాధన చేస్తారో, వారి యొక్క తండ్రితో కావచ్చు, వారి యొక్క అన్నలతో కావచ్చు, వారి యొక్క బంధువులతో కావచ్చు, చిన్నప్పటి నుండి ఎవరైతే ఆ వృత్తి తెలిసిన వారి దగ్గర సాధన చేస్తారో, ఆ యొక్క మెలకువలు నేర్చుకుంటారో, ఆ నైపుణ్యతను సంపాదిస్తారో వారు మాత్రమే జాలరులుగా మారగలరు. నైపుణ్యత కలిగినటువంటి జాలరి ఎక్కువ చేపలను తీసుకొస్తాడు. ఆ మెలకువలు తెలిసినటువంటి జాలరి సముద్రంలోనికి వెళ్ళినప్పుడు ఎక్కువ చేపలను తీసుకొస్తాడు. ఆ వల నిండిపోతుంది, ఆ బోటు లేకపోతే ఆ పడవ నిండిపోతుంది. అంటే జాలరికి ఏముండాలి? నైపుణ్యత ఉండాలి. జాలరి అనే పేరు తగిలించుకుంటే సరిపోదు. నైపుణ్యత ఉన్నవాడే, ఎక్కువ చేపలను పట్టి తెచ్చినవాడే జాలరవుతాడు. అలాగే చేపలను పట్టే జాలరులలో మరిన్ని విషయాలను మనం గమనించగలిగితే వారు ఎన్నో శ్రమలను ఎదుర్కొంటారు. నడి సంద్రంలో ఎన్నో శ్రమలను ఎదుర్కొంటారు. ఎప్పుడు ఏ విపత్తు, ఏ ఉపద్రవం వారి మీదకి వస్తుందో వారికి తెలియదు. చుట్టూ సహాయం చేయడానికి ఎవరు కూడా ఉండరు. వారొక పడవలో ప్రయాణం చేస్తున్నప్పుడు, చేపల వేటకు వెళ్ళినప్పుడు వారి చుట్టూ అనేక మంది జనములుంటారా? ఉండరు. నడి సంద్రములోనికి వారు వెళుతున్నారు. ఎప్పుడు ఏ ఉప్పెన, ఎప్పుడు ఏ ఉపద్రవం వారికి ఎదురవుతుందో తెలియదు. అలాగే శరీర సంబంధమైనటువంటి శ్రమలు కూడా, శరీర సంబంధమైనటువంటి రోగాలు వారికి అకస్మాత్తుగా వచ్చాయనుకోండి, అకస్మాత్తుగా కడుపు నొప్పి వచ్చిందనుకోండి, అకస్మాత్తుగా జ్వరం వచ్చిందనుకోండి, అకస్మాత్తుగా ఒళ్ళు నొప్పులు వచ్చాయనుకోండి. ఎందుకంటే వాతావరణం ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటుంది. సముద్ర వాతావరణం ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటుంది. తీసుకుని వెళ్ళినటువంటి ఆహారం పాడైపోయిందనుకోండి, ఎన్నో ఉపద్రవాలండి. వాటిని మనం వర్ణించుకుంటూ వెళితే చాలానే కనిపిస్తాయి. ఎన్నో శ్రమల కోర్చి వీటన్నిటిని తట్టుకుంటూ వారు ఈ వృత్తిని కొనసాగిస్తారు. చేపలు పట్టే జాలరులు. వారికి నైపుణ్యత ఉండాలి. వారు ఎన్నో శ్రమలను ఎదుర్కొంటారు. చివరికి ప్రాణాపాయం కూడా ఎదురవుతుంది. వారు బయలుదేరినప్పుడు నిమ్మలంగా ఉన్నటువంటి వాతావరణం, వారు వేటలో ఉన్నప్పుడు, వేట అంటే ఒకరోజు రెండు రోజుల్లో అయిపోయేదిగా ఉండదు. ఒక్కొక్కసారి ఒక వారం రోజుల పాటు, ఎందుకంటే చాలా దూరం ప్రయాణం చేసేస్తారు. ఒక పదిహేను రోజుల పాటు వారు ఆ బోటులోనే ఉండాల్సి వస్తుంది. గమనిస్తున్నారా? వారు బయలుదేరినప్పుడు నిమ్మలంగా ప్రశాంతంగా ఉన్నటువంటి వాతావరణం వారు వెళ్ళి వేటలో ఉన్నప్పుడు మారిపోవచ్చు.
తుపాను హెచ్చరికలు, మత్స్యకారులు ఎవరూ కూడా ఇప్పుడు వేటకు వెళ్ళొద్దు అని ప్రభుత్వాధికారులు అప్పుడప్పుడు ప్రకటనలు జారీ చేస్తూ ఉంటారు. కానీ ఇప్పటికే వేటకు వెళ్ళిపోతే, ఆ ప్రకటన జారీ చేయబడక మునిపే వారు వేటలోనికి వెళ్ళిపోతే ఒక్కొక్కసారి కొన్ని కొన్ని వార్తలు మనకు వినిపిస్తూ ఉంటాయి, విషాదమైనటువంటి వార్తలు. అవేంటంటే సముద్రంలో మత్స్యకారుల గల్లంతో, జాలరుల గల్లంతో, అంటే ఏమైపోయారో తెలియదు. అంటే ప్రాణాలకు తెగించి వారు ఈ వృత్తిని చేస్తున్నారని మనం అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు మిమ్మును మనుషులను పట్టే జాలరులుగా చేస్తానని తనను వెంబడింపబోతున్నటువంటి పేతురు, అంద్రేయ మరియు యాకోబు, యోహాను వీరితో చెప్పటానికి, ఆ జాలరులతో చెప్పటానికి కారణమేమిటి ఒక్కసారి మీరు గమనించండి. చేపలను పట్టే జాలరికే ఒక నైపుణ్యత కావాలి, ఒక నైపుణ్యత కావాలి. అలాగే ఎన్నో బాధలను, శ్రమలను తట్టుకోవటానికి సిద్ధపడాలి, ప్రాణాపాయాలను కూడా ఎదుర్కోవటానికి సిద్ధపడాలి. అటువంటి మాదిరిగానే మిమ్మును మనుషులను పట్టే జాలరులుగా చేస్తాను. చేపతో పోల్చినప్పుడు మనిషి చాలా ఉన్నతుడు కదా. ఒక చేపతో పోల్చినప్పుడు మనిషి యొక్క జీవితం, చేప జీవితంతో పోల్చినప్పుడు మనిషి యొక్క జీవితం చాలా విలువైనది కదా. ఒక మనిషిని పట్టే జాలరిగా మీరు మారాలి. నన్ను వెంబడించేది ఎందుకు అంటే మనుషులను పట్టే జాలరులుగా మీరు మారబోతున్నారు అని ప్రభువు వారితో తెలియజేశారు. ఒక చిన్నదైనటువంటి చేపను పట్టడానికి ఒక జాలరికి ఒక నైపుణ్యత అవసరం. శ్రమను బాధను తట్టుకోవడం అవసరం, ఆ సిద్ధపాటు అవసరం, ప్రాణాపాయానికి కూడా తెగించటం అవసరం. అట్టి మాదిరిగానే మనుష్యులను పట్టే జాలరులుగా ఉండబోతున్నటువంటి మీకు మనుష్యులను పట్టడంలో నైపుణ్యత అవసరం. మనుష్యులను పట్టడంలో మీకు ఎన్నో శ్రమలు, ఇబ్బందులు, ఉపద్రవాలు ఎదురవుతూ ఉంటాయి. ప్రాణాపాయానికి కూడా మీరు సిద్ధపడి ఉండాలి. ఇంతకీ మనుషులను ఎందుకు పడుతున్నారు? చేపలను పట్టేదెందుకు? కూర వండుకుని తినడానికి. కానీ మనుషులను ఎందుకు పడుతున్నారు? దేవుని రాజ్యంలో చేర్చటానికి. ఇక్కడ పోలికను మనం అర్థం చేసుకోవటానికి యేసుక్రీస్తు ప్రభువారు మనుషులను పట్టే జాలరులుగా చేస్తానని తన శిష్యులతో చెప్పారు. పోలికను అర్థం చేసుకోవటానికి, అంతే తప్ప మనుషులను యథావిధిగా చేపలలాగే చూసి చేపలను చివరకు కూరండుకొని తింటాం గనక మనుషులను కూడా కూరండుకొని తింటారా, శిష్యులు కూరండుకొని తింటారా, లేక ప్రభువు కూరండుకొని తింటారంటే కాదు. మనుషులను దేవుని రాజ్యంలో చేర్చటానికి ఒక ఉపమానం ద్వారా మనకు చక్కగా అర్థమవుతుందని ప్రభువు ఈ వాక్యాన్ని ప్రయోగించారు.
ఆ తర్వాత శిష్యులు వచ్చి మనుషులను ఎందు నిమిత్తము పడుతున్నారో మీకు పరిశుద్ధ గ్రంథంలో కనిపించుచున్నది కదా, దేవుని రాజ్యములో చేర్చుటకు. చేర్చబడిన వారందరూ విచారంతో ఉన్నారా, సంతోషంతో ఉన్నారా? సంతోషముతో ప్రభువును హత్తుకొని పరిశుద్ధాత్మ నడిపింపుతో వారు దేవుని రాజ్యములో జీవించుచున్నారు. వారికి చెరలో నుండి విడుదల దొరుకుచున్నది, విమోచనము అనుగ్రహింపబడుచున్నది. ఎప్పుడైతే మనుష్యులను పడుతున్నారో పట్టబడినటువంటి ఆ మనుష్యులు రాజ్యంలో చేర్చబడుతున్నారు, దేవుని సంఘంలో చేర్చబడుతున్నారు. చేపలు పట్టే జాలరి ఒక్కొక్క చేపను పట్టిన తర్వాత దానిని ఎక్కడ పడితే అక్కడ పెట్టేయడు. ఎందుకంటే ఎంతో కష్టంతో, ఎంతో శ్రమకోర్చి ఆ చేపను పట్టాడు కనుక జాగ్రత్త చేస్తాడు. ఒక బుట్టలో వేసుకుంటాడు, లేకపోతే ఒక పెట్టెలో వేసుకుంటాడు. దానిని జాగ్రత్త చేస్తాడు, ఎక్కడ పడితే అక్కడ పడేయడు. మరలా అది గెంతి గెంతి సముద్రపు నీటిలోనికి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది కనుక అతడు దానిని జాగ్రత్త చేస్తాడు. అలాగే దేవుని రాజ్యములోనికి చేర్చుతున్నారు, మనుషులను పట్టి దేవుని రాజ్యములోనికి చేర్చుతున్నారు. ప్రభువు కొరకు వారిని సిద్ధం చేస్తున్నారు, వారి ఆత్మలను అగ్ని నుండి కాపాడుతున్నారు. ఈ విధముగా ఒక చేపలు పట్టే జాలరికి నైపుణ్యత అవసరము. ఎన్నో శ్రమలను ఇబ్బందులను ఓర్చుకొని అలాగే ప్రాణాపాయానికి కూడా సిద్ధపడి అతడు ఈ వృత్తిని కొనసాగించుచున్నప్పుడు మనుషులను పట్టే జాలరులుగా ఉండేటువంటి మీరు కూడా నైపుణ్యత కలిగి అనేక మందిని దేవుని రాజ్యములోనికి చేర్చాలి. devuni vakyamu అనేటువంటి ఎరను వేసి ఆ ఆహారాన్ని వారికి వేసి వారిని దేవుని రాజ్యములోనికి చేర్చాలి. అపవాది అయిన వాడు మనుషులను చెరపట్టి తీసుకుని వెళ్ళిపోతున్నాడు. తండోపతండాలుగా నరకమునకు మనుషులు వెళ్ళిపోతున్నారు. అటువంటి పరిస్థితులలో మీరు మనుషులను దేవుని వాక్యమనే ఆహారమును వారికి వెదజల్లి వారందరినీ రక్షించాలి. ఒక నైపుణ్యతతో మీరు ఈ పనిని చేయాలని ప్రభువు వారు ఇక్కడ సూచిస్తున్నట్టుగా మనకు అర్థమవుతున్నది. ప్రియులారా, ప్రభు యొక్క మాటలను ఎంత జాగ్రత్తగా విశ్లేషించి అర్థం చేసుకోవాలో మీరు ఇక్కడ ఆలోచన చేయండి. పైపైన చదివితే ఈ మాటలలో ఉన్నటువంటి సారాంశం మనకు అందదు. లోతులకు వెళ్ళి పరిశోధించాలి. మనుష్యులను పట్టే జాలరి అని ఎందుకన్నాడు ఆయన? తన శిష్యులతో మిమ్మును మనుష్యులను పట్టే జాలరిగా చేస్తాను రండని ఎందుకన్నాడు ఆయన? ఇదిగో ఇందులో ఎంత పరమార్థం దాగి ఉంది.
మీరు దేవుని వాక్యమును ఆహారముగా వెదజల్లాలి. వెదజల్లినప్పుడు మనుష్యులు ఆ ఆహారము కొరకు తప్పకుండా వస్తారు. వచ్చినప్పుడు వారిని మీరు దేవుని రాజ్యములో చేర్చాలి. దేవుని రాజ్యములో చేర్చాలి. వారిని స్థిరపరచాలి. మరలా వారు లోకపు మాలిన్యమును అంటించుకోవటానికి లోకములోనికి వెళ్ళిపోయేవారుగా ఉండకుండా వారిని మీరు భద్రం చేయాలి. దేవుని రాజ్యములో వారిని మీరు నిర్మించాలి అని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్నారు. ఇప్పుడు చూడండి, మనుషులను పట్టే జాలరిగా ఉండటానికి ఎంత నైపుణ్యత అవసరమో, ఎంత సిద్ధపాటు అవసరమో, ఆ తర్వాత ఈ పనిని మనం కొనసాగించటానికి మనకు ఎంత జ్ఞానం అవసరమో, ప్రభు యొక్క నడిపింపు ఎంతగా అవసరమో ఇప్పుడు మీరు ఆలోచన చేయండి. చాలామంది అనుకుంటారు దేవుని వాక్యమును ప్రకటించడమే దేవుని సేవ అని. దేవుని వాక్యమును ప్రకటించడం ఒక భాగం మాత్రమే. దేవుని సేవ అనగానే పరిపరి విధాలుగా ఉంటుంది, పరిపరి విధాలుగా ఉంటుంది. ముందుగా మనుషులను దేవుని వాక్యము చెంతకు తీసుకుని రావాలి. దేవుని వాక్యమును వినిపింపచేయాలి. విన్న దేవుని వాక్యములో వారిని నిలబెట్టాలి. వారిని దేవుని కొరకు బ్రతికింపచేయాలి. చూసారా, ఇన్ని మెలకువలతో, ఎంత నైపుణ్యతతో, ఎంత సిద్ధపాటుతో దేవుని పనిలో మనం ఉండాలని దేవుని వాక్యము ద్వారా పరలోకపు తండ్రి మనకు తెలియజేస్తున్నాడు. మీరు ఈ విషయాలను చక్కగా గమనించాలని, హృదయంలో ఈ విషయాలను భద్రపరుచుకున్న వారై దేవుని సేవను ఎంత గొప్పగా మీరు జరిగించాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఒక చేప నీటిని విడిచి రావటానికి ఎలాగైతే ఇష్టపడదో, మనుషులు కూడా లోకాన్ని విడిచి రావటానికి ఇష్టపడరు. అంత త్వరగా లోకాన్ని విడిచి రావటానికి ఇష్టపడరు. కానీ వారిని దేవుని వాక్యమనే ఆహారము చేత రక్షించాలి, ఆకర్షించాలి, రాజ్యంలో చేర్చాలి. దేవుని రాజ్యముగా వారందరినీ స్థిరపరచాలి. ఏ మనిషి అయినా ఒప్పుకుంటాడా? సునాయాసంగా సులభంగా నేను దేవుని రాజ్యంలో జీవించాలనుకుంటున్నాను, నీతిగా పరిశుద్ధముగా ఉండాలనుకుంటున్నానని అంత సులువుగా ఏమీ చెప్పకుండా ఏ మనిషి అయినా అంగీకరిస్తాడా? లోకములో ఉండటానికే ఎక్కువగా మనస్సు పెడతాడు. ఈరోజు దేవుని వాక్యమును ప్రకటించినా కానీ, ఒకసారి విన్నా కానీ, ఒకసారి వెలిగింపబడినా కానీ మరలా లోకము తట్టుకు వెళ్ళిపోయేవారు ఎందరో ఉన్నారు. అలాంటప్పుడు ఈ లోకపు మాలిన్యములో నుండి, ఆ లోకపు ఆకర్షణలో నుండి దేవుని ఆకర్షణలోనికి మనుషులను తీసుకుని రావటం ఎంత కష్టం చెప్పండి. కనుక దేవుని వాక్యమును ఈ మనుషులకు ప్రకటించి వారికి ఆహారముగా ఇచ్చి, వారు ఎప్పుడైతే ఆ ఆహారమును స్వీకరిస్తున్నారో వారిని దేవుని రాజ్యములోనికి చేర్చి దేవుని కొరకు వారిని నిలబెట్టేవారముగా మనం ఉండాలి. దేవుని కొరకు వారిని నిలబెట్టేవారముగా మనం ఉండాలి. మనుష్యులను పట్టే జాలరులు.
మనుషులను పట్టే జాలరులకు జాలరి పని చేస్తున్నప్పుడు, అంటే సువార్త పనిలో దేవుని వాక్య ప్రకటనలో మనం ఉన్నప్పుడు వెంట వెంటనే మనకు జీతం రాదు. మన జీతం తండ్రి అయిన దేవుని యొద్ద ఉన్నది, ఆ యజమాని దగ్గర ఉన్నది. ఎప్పుడైతే ఈ రాజ్యము ఆయనకు అప్పగింపబడుతుందో అప్పుడు మనకు జీతం అనుగ్రహింపబడుతుంది. చేపలను పట్టే జాలరును కూడా మీరు ఒక్కసారి గమనించండి. సముద్రంలో ఒక చేప పట్టగానే వెంటనే చిక్కం నిండుతుందా? సముద్రంలో ఒక చేప పట్టాడు, చేప పట్టి బుట్టలో వేశాడు. వెంటనే చిక్కంలో ఆ డబ్బు సంచిలో డబ్బు పడిపోయిందా? అకౌంట్లో డబ్బు పడిపోయిందా? లేదు. ఎప్పటి వరకు ఎదురు చూడాలి? ఇలా పట్టినటువంటి చేపలన్నింటితో నిండినటువంటి బుట్ట, లేకపోతే ఈ పెట్టె, లేకపోతే ఈ వల, లేకపోతే ఈ బోటు, దీనిని ఎక్కడికి చేర్చాలి? దరికి చేర్చాలి, దరికి చేర్చాలి. చేపలన్నీ పట్టిన తర్వాత మనం అక్కడే చనిపోతే, చేపలన్నీ పట్టిన తర్వాత మరలా చేపలన్నీ సముద్రంలో కలిసిపోతే ఉపయోగమేముంది? లాభమేముంది? దరికి చేర్చాలి. దరికి చేర్చిన తర్వాత అప్పుడు ఆ వ్యాపారస్తులు వస్తారు. ఆ వ్యాపారస్తులకు ఆ చేపలను ఇస్తే ఆ వ్యాపారస్తులు పైకాన్నిస్తారు. ఈ కష్టానికి అప్పుడు లాభం దక్కుతుంది. అలాగే పరలోకమందున్నటువంటి తండ్రి యొద్ద నుండి మనము జీతమును ఎప్పుడు పొందుతాము, బహుమతిని ఎప్పుడు పొందుతాము అనగానే దేవుని రాజ్యము దేవుని చేతులకు అప్పగింపబడినప్పుడు. క్రీస్తు ప్రభువు దీనికి అధికారి. క్రీస్తు ప్రభు ఈ రాజ్యానికి శిరస్సు. ఆయన నామము పేరిట ఆయన ద్వారా మొదటి నుండి, అంటే ప్రారంభ మానవుడైనటువంటి ఆదాము దగ్గర నుండి చివరి మానవుని వరకు ఈ మధ్యలో పుట్టిన వారందరిలో ఎందరైతే క్రీస్తు నామములో రక్షింపబడి దేవుని కొరకు బ్రతికి వారి యొక్క పాపములకు క్షమాపణ వారికి దొరికి వారు పశ్చాత్తాపపడిన వారై దేవుని రాజ్యములో చేరిన వారుగా సువార్త సేవను ఫలవంతముగా జరిగించిన వారుగా ఉన్నారో అట్టివారు రాజ్యముగా తండ్రి అయిన దేవుని చేతికి అప్పగింపబడతారు. అప్పుడు జీతం దొరుకుతుంది, అప్పుడు ఫలము దొరుకుతుంది. చాలామంది అనుకుంటారు, భూమి మీద నేను దేవుని సేవ జరిగిస్తున్నప్పుడు దేవుడు వెంట వెంటనే నాకు ఫలాన్ని ఇచ్చేస్తాడని, జీతాన్ని ఇచ్చేస్తాడని అనుకుంటారు. అలా అనుకునే ప్రక్రియలో ధనాశకు పాల్పడుతున్నారు, ఆస్తులు పోగేసుకోవటానికి పాల్పడుతున్నారు. అటువంటి ఆలోచనతో ఉన్నారు గనక నాకేమి దొరుకుతుందని వారు ఆశిస్తున్నారు తప్ప మనుష్యులను ఇంకా పట్టాలి, మనుష్యులను ఇంకా దేవుని రాజ్యంలోనికి చేర్చాలి, నాకు అప్పగింపబడినటువంటి పనిని చివరి వరకు పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు చాలామంది కనిపించడం లేదు. ఎవరూ లేరని చెప్పటానికి వీలు లేదు. ఎందుకంటే తండ్రి అయిన దేవుని సంకల్పంలో ఒక్కరైనా ఉండక తప్పదు. దేవుని యొక్క పనిని చక్కగా నెరవేర్చేవారు కొందరైనా ఉండక తప్పదు. కానీ అనేక మంది పాడైపోతున్నారు. అనేక మందికి ఈ విషయాల మీద అవగాహన లేదు.
మనకు జీతము ఎప్పుడు దొరుకుతుంది అనగానే, మనకు ఫలము ఎప్పుడు అనుగ్రహింపబడుతుంది అనగానే, తండ్రి అయిన దేవుని చేతికి రాజ్యము అప్పగింపబడినప్పుడు. ఆ రాజ్యములో ఎవరుంటారు? దేవుని కొరకు బ్రతికినటువంటి మనుష్యులుగా మనం అందరం ఉంటాం. దేవుని కొరకు బ్రతికినటువంటి మనుష్యులుగా మనం అందరం ఉండటానికి కారణం ఏంటి? యేసుక్రీస్తు ప్రభువు యొక్క త్యాగం, ఆయన మనకు అనుగ్రహించినటువంటి సువార్త. సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి ఈ సువార్తను ప్రకటించండి. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. లేఖనముల ప్రకారము యేసుక్రీస్తు ప్రభువు మరణించారు, సమాధి చేయబడ్డారు, తిరిగి లేచారు. ఆయన నామమున ప్రతి ఒక్కరికి రక్షణ ప్రకటింపబడింది, అనుగ్రహింపబడింది. ఎవరైతే ఆయన నామమును ఒప్పుకొని ఆయన ఎదుట మోకాల్లోని ఆయనకు లోబడుతున్నారో, వారి పాపములను ఆయన ఎదుట ఒప్పుకుంటున్నారో అట్టివారికి పాపక్షమాపణ లభించుచున్నది. అట్టివారు పరిశుద్ధతలోనికి రాగలుగుతున్నారు. ప్రభు అట్టివారిని ఆయన వారిగా మారుస్తున్నాడు. వారందరూ ఒక రాజ్యం. నీతిమంతుడైనటువంటి హేబెలు మొదలుకొని ఎందరైతే ఇట్టివారుగా కనిపిస్తున్నారో, నీతిమంతులుగా మారుతున్నారో అట్టి వారందరికీ దేవుని రాజ్యంలో స్థానం లభిస్తుంది. నాకు, మీకు, ప్రతి ఒక్కరికి కూడా దేవుని రాజ్యంలో చోటు లభించి మనము దేవుని రాజ్యంలో సుస్థిరంగా ఉండి తండ్రి అయిన దేవుని చేతికి అప్పగింపబడి మనము చేసినటువంటి పనికి ఆ గడియలలో దేవుని యొద్ద నుండి బహుమానము నొందటానికి మనము చక్కగా ఎదురు చూడాలని, ఆ నిరీక్షణతో ఉండు నిమిత్తం మనం చక్కగా పనిచేయాలని మిమ్మల్ని అందరినీ నేను దేవుని వాక్యమును బట్టి హెచ్చరిస్తూ, అలాగే మనుషులను పట్టు జాలరులుగా ఉండుటకు ప్రభువు మనలను పిలిచినన్నటువంటి విషయంలో ఈ పరమార్థాన్ని ఎల్లప్పుడూ హృదయంలో భద్రపరుచుకొని తదనుగుణంగా మీరు జీవిస్తారని కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడు అయిన మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైనటువంటి నామమునకు మీరు అనుగ్రహించినటువంటి జీవము కలిగినటువంటి ఈ వాక్యమును బట్టి మీ ప్రేమకు మా హృదయపూర్వకమైన స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము నాయన. దేవా, మీరు అత్యధికులు. మీ నుండి వచ్చినటువంటి సర్వశ్రేష్టమైనటువంటి జ్ఞానము మనిషిని రక్షిస్తుంది, మనిషిని వెలిగిస్తుంది. మీ అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు నోట పలుకుబడినటువంటి ఈ చక్కని మాటలను మేము అధ్యయనం చేస్తున్నప్పుడు, ఆ మాటల సారాంశమును మీ కృప వలన మేము గ్రహిస్తున్నప్పుడు, మేము చేయవలసిన పని ఎంత చక్కగా ఉండాలో, ఎంత నైపుణ్యతతో కూడినదిగా ఉండాలో, ఏ ఉపద్రవమునకైనా మేము ఏ విధముగా తట్టుకునే వారముగా ఉండాలో తండ్రి మీరు మాకు సూచించారు. ప్రతి సమయములోనూ మీ కృపా కాపుదలలు మాకు తోడుగా ఉంచండి.
మీ బలమైన హస్తము చేత మమ్మను రక్షించినందుకు మీ కృతజ్ఞతలు తండ్రి. నాయన క్రీస్తు యేసు ప్రభువు మార్గములో మమ్మను ఆహ్వానించినందుకు మీకు స్తుతులు స్తోత్రములు దేవా. తండ్రి, మీ చేతికి మేము ఒక రాజ్యముగా అప్పగింపబడేంత వరకు నిలకడగా ఉండి, నిరీక్షణతో ఉండి, విశ్వాసములో చెక్కు చెదరని వారముగా ఉండి, వాక్యము చేత బలపరచబడుతూ ఉండి నాయన మిమ్మను సంతోషింపజేస్తూ అనేక మంది మనుష్యులను వాక్యమని మీ ఆహారమును తండ్రి వెదజల్లి మీ కొరకు రక్షించటానికి సామర్థ్యమును అనుగ్రహించమని మిమ్మల్ని హృదయపూర్వకంగా మేము కోరుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును రక్షకుడనైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము మనందరికీ సదాకాలము తోడై మనలను నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.